నా వయసు ఇరవై ఏడేళ్ళు, నాకు ఇద్దరు పిల్లలు. నా భర్త చనిపోయి సంవత్సరం అవుతుంది. మా అత్తగారికి ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. ఆడపిల్లలు ఇద్దరిని చాలా గారాబంగా పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి పంపించింది. ఆ గారాబం వల్ల భర్తతో చీటికి మాటికి గొడవపడి పుట్టింటికి వచ్చి నాకు టార్చర్ చూపిస్తుంటారు. అయినా భరిస్తూ ఉంటాను. మా బావగారు భార్య, మా ఆడపడుచులు, నీకు ఇక్కడేం పని, నువ్వు ఇక్కడెందుకు, నీ భర్త చనిపోయాడు కదా, నీ పుట్టింటికి వెళ్ళిపోవచ్చు కదా అంటూ ఉదయాన్నే నీ ముండమోపి మొహం చూశాము, ఈరోజు మాకేం జరుగుతుందో ఏమో అంటూ బాధిస్తున్నారు. నా పుట్టింటి పరిస్థితులు బాగోలేదక్క. మా అత్తమామలు నన్ను నా పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారు. సమస్యల్లా మా ఆడపడుచులతో ఏదైనా మంచి సలహా చెప్పండి. అమ్మా, అది నీ భర్త ఇల్లు, నీ ఇల్లు. నీ భర్త లేకపోయినా ఆయన ప్రతిరూపాలు అక్కడ ఉన్నారు, అలాగే ఆయన వంశాంకులు అక్కడ ఉన్నారు కాబట్టి నీకు హక్కు ఉంటుంది. నువ్వు మౌనంగా ఉన్నంత వరకు నిన్ను బాధిస్తూనే ఉంటారు. ఎప్పుడైతే మౌనాన్ని పక్కన పెట్టి నువ్వు వాళ్ళతో గట్టిగా మాట్లాడతావో అప్పుడే నీకు సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఏదైనా తేడా వస్తే నీ అత్తమామలు నీ వెంటే ఉంటారు కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. అందువల్ల నువ్వు వీలున్నంత వరకు వాళ్ళతో గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేయి. అమ్మాయిలు అబ్బాయిలు అందరూ వినండి, ఒక మంచి మనసున్న వితంతు మీకు ఎదురుపడ్డ ఉదయాన్నే ఆమె మొహం చూసినా మీకు ఆ రోజంతా మంచే జరుగుతుంది. ఆ రోజు ఎక్కడ లేని శుభాలన్నీ మీ ఇంటికి వచ్చి పడతాయి. అలాగే చీటికి మాటికి, మళ్ళీ చెప్తున్నా, చీటికి మాటికి మొగుడుతో గొడవపడి పుట్టింటికి వచ్చే ఆడపిల్ల మొహాన్ని మీరు ఉదయాన్నే చూస్తే మీకు ఏలినాటి శని పట్టుకుంటుంది అనమాట. మరి ఆడపిల్ల బాగోగులన్నీ మనం చూసుకోవాలి కదా అంటారేమో, ఆడపిల్ల కష్టం వస్తే మనం చూసుకోవాలి కదా అంటారేమో. ఆడపిల్లకి కష్టం వస్తే చూసుకోవాలి, తన బాగోగులు చూసుకోవాలి. కానీ చీటికి మాటికి భర్తతో గొడవపడి అక్కడ బీభత్సం సృష్టించి ఇక్కడేదో మీకు మంచి చేయటం అనేది జరగని పని. అర్థమైందా? మీరు బాగోగులు చూసుకోండి, కానీ తను సంతోషించి మిమ్మల్ని కష్టపెట్టే ఆడపిల్ల మాటలు మీరు కనుక విన్నారంటే ఆ కాపురం పెటాకులైపోతుంటుంది. ఆ ఆడపిల్ల ఏ ఇంట్లో ఉంటే అక్కడ అంతా నష్టమే కానీ ఏది మంచి అనేది జరగదన్నమాట. అందువల్ల వీలున్నంత వరకు ఆడపిల్లలకి మీరు ఏదైనా కష్టం వచ్చినప్పుడు నచ్చ చెప్పి అత్తవారింటికి పంపించేసేయండి. అప్పుడు ఆడపిల్ల ఒకసారి బాధపడుతుంది, రెండోసారి, మూడోసారి, తర్వాత తను అడ్జస్ట్ అవటానికి రెడీ అయిపోతుంది. ఆ అడ్జస్ట్మెంట్లోనే తనకి ఎక్కడ లేని ధైర్యం వచ్చేసిద్ది. ఆ ధైర్యంతో దేన్నైనా ఎదుర్కొంటుంది. ఎప్పుడైతే ఎదుట సమస్యను ఎదుర్కొనే శక్తి ఆ పిల్లకు వస్తుందో ఇక మీ అవసరం ఉండదు. అందువల్ల వీలున్నంత వరకు ఆడపిల్లల్ని అత్తవారింట్లో తిట్టి కొట్టంగానే మీరు ఇక్కడ బుజ్జగించి వాళ్ళ కాపురాలు పెటాకులు చేయకుండా మంచి జరిగేలా చూడండి, మంచి చెప్పి పంపించండి. అలాగే వీలున్నంత వరకు మంచి వాళ్ళకి దగ్గరగా, చెడ్డ వాళ్ళకు దూరంగా ఉంటేనే మీ జీవితాలు బాగుంటాయి.